ఒకటే చెప్తున్నాను, దేవుడు నిన్ను పిలిచినప్పుడు ఆ పిలుపులోని అన్ని ఎత్తాడు. నా విశ్వాసం అది. మరలా చెప్తున్నాను, ఒక వ్యక్తి ప్యాకేజీ మాట్లాడుకుని ఉద్యోగం ఎత్తానన్నాడంటే నీకు బొవ్వెడతాడు ఆడే. రూమ్ ఇచ్చేది కూడా ఆయన, అన్నీ ఎత్తాడు నీకు. ఈ లోక సంబంధమైన అధికారులు ఇలా చేస్తే పరలోకపు అధికారి నా ప్రభు అయిన పిలిచినప్పుడే ప్యాకేజ్ ఉంది నా దగ్గర. నా ప్రతి అవసరత ఆయనే తీర్చడం. స్తోత్రం కలుగును గాక. అబ్రహాముకున్న విశ్వాసం అదే. సంతానం ఎత్తానన్నవాడు ఖచ్చితంగా సంతానం ఎత్తాడు. ఇవ్వాలనుకుంటే నాకు దేవుడు అన్ని ఎత్తాడు. స్తోత్రం కలుగును గాక. నాకు ఇప్పుడు అనుభవించే ప్రతిదీ దేవుడిచ్చిందే. ఈ లైఫ్, ఈ స్టేటస్, ఈ వాడుకునే విధానం మా అమ్మ నాన్నలు ఎవలా నాకు ఎవరిచ్చారు? వాళ్ళ ప్రార్థన ఫలితం నేను, అంతే. నా జీవితానికి ఆశీర్వాదం ఇచ్చిన వాడు ఆయన. స్తోత్రం కలుగునుగాక. నాకు ల్యాండ్ కావాలితే ఎత్తాడు, ఇల్లు కావాలితే ఆయన ఎత్తాడు. నాకు ఏది కావాలో ఆయన ఇవ్వగలిగిన దేవుడు. నేను ఆయన్ని నమ్ముకున్నా, నేను ఎవ్వరిని నమ్మలా. స్తోత్రం కలుగునుగాక. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఎందుకే మాట చెప్తున్నాను, కావాల్సినవన్నీ నీకు వస్తాయి, తన్నుకుండా వస్తాయి. నీకు ఇవ్వకపోతే ఎవడికి ఎత్తాడు ఆయన? ఏనా అంతేనా? తన పిల్లలకి ఇవ్వకపోతే ఎవడికెత్తాడు? అబ్రహాముకి ఉన్న అలవాటు ఏంటంటే నువ్వు నాకు ఇవ్వాలి అంతే. స్తోత్రం కలుగునుగాక. వాణిజ్యాలతో నిండి ఉన్న పట్టణాన్ని వదిలేసి రమ్మని వచ్చాను, నాకేది కావాలో నువ్వు అది ఇవ్వాలి. ఇది విశ్వాసం. స్తోత్రం కలుగునుగాక. ఏది కావాలో అది పొందుకోవడం మనుషుల యొద్ద నుండి కాదు, దేవుని దగ్గరికి వెళ్ళి పోరాడాల. లోతు వెళ్ళిపోయి సొదొమలోకి వెళ్ళి సంపాదించుకున్నాడు, కానీ అబ్రహాము ఇంకా అలాగే నిలవబడి దేవుని సన్నిధిలో కూర్చొని ఉన్నాడు. అందుకే కదా మూడవ వచనం ఏమని చెప్తుంది అతడు, నీటి కాలువలు యోరణ నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే. ఎక్కడా నీటి? సొదొమలో ఊరే ఓటల దగ్గరికి వెళ్తే రాదు. దేవుని సన్నిధిలో ఉండే ఒక జీవజల నది ఉంది. ఆ నది ఓటలను పొందుకునేవాడు వాక్యమై ఉన్న ప్రభు దగ్గర నాటబడతాడు వాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకనే దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు.